తిరుమల లడ్డూ అపవిత్రం ఆరోపణలపై సమగ్ర, నిష్పక్షపాత న్యాయ విచారణ జరపాలని విశ్వ హిందూ పరిషత్కు చెందిన కేంద్రీయ మార్గదర్శక మండలి సభ్యులు డిమాండ్ చేశారు. శ్రీవారి లడ్డూలలో అపవిత్ర పదార్థాల వినియోగాన్ని ఖండించారు. హేయమైన చర్యకు బాధ్యులైన వారిని గుర్తించి చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
స్వామీజీలందరూ కూడా ఈ విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారు. మరి ఆ విధంగా ఎవరైతే దీన్ని చక్కగా విచారించి ధర్మబద్ధంగా నిర్ణయం తీసుకొని దీనిలో దోషులైనటువంటి వాళ్ళకి శాశ్వత కారాగార శిక్ష విధించాలి, అంతకంటే తక్కువ శిక్ష అనేటువంటిది పనికిరాదు అని చెప్పి స్వామీజీలందరూ ఎంతో బాధపడుతూ ఆవేదనతో ఈ సభలో తీర్మానం చేయటం అనేటువంటిది జరిగింది.
ఇప్పటివరకు వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి వార్తలు, అనేక విశ్లేషణలు, అనేక రకాల నివేదికలు ఇవన్నీ కూడా అక్కడ ఏదో జరిగిందన్నటువంటి విషయాన్ని ప్రస్ఫుటంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ జరగాలని, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేతది విచారించబడాలని, విచారణలో నిర్ధారణ అయిన తర్వాత ఎవరెవరైతే దీంట్లో దోషులుగా ఉంటున్నారో, ఉండబోతున్నారో వాళ్ళని చట్ట ప్రకారము కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా ఇక్కడ ఏర్పడినటువంటి సభ తీర్మానం చేసింది.
వెంకటేశ్వర స్వామి ఆటలాడినటువంటి ఎవడు కూడా పుట్టగతులు లేకుండా పోయారు. కాబట్టి ఒక్కసారి మళ్ళీ మేము మేము హెచ్చరిస్తున్నాం, తప్పనిసరిగా మీ తప్పులు ఒప్పుకోండి, వెంకటేశ్వర స్వామి దగ్గర క్షమాపణ కోరండి. స్వామివారు మా మా వెంకటేశ్వర స్వామి తప్పు చేస్తే మేము పశ్చాత్తాపడితే క్షమిస్తాడు. ఇంకా ఈ తప్పులు కప్పి కప్పిపుచ్చి హిందూ సమాజాన్ని, మా దేవుణ్ణి మాయం చేశారు, మా దేవుణ్ణి అపచ అపకీర్తి చేశారు, అపచారం చేశారు, మా లడ్డూ పవిత్రతను భంగం చేశారు. ఇంకా మీరు తప్పు తప్పుడు మాటలతో హిందూ సమాజాన్ని తప్పు పెడితే, తప్పుదో తీసుకువెళ్తే ఊరుకునేది లేదు.